వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులకు Tirupati లో ఏర్పాటు చేసిన క్యూలైన్ల వద్ద తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందిన ఘటనకు బాధ్యులుగా Tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడును బాధ్యులు చేయడం బాధాకరమని సీఎం చంద్రబాబు తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే పునరాలోచించి బదిలీని నిలుపుదల చేసి సుబ్బరాయుడును Tirupati ఎస్పీగానే తిరిగి కొనసాగించాలని రాయల్స్ పీపుల్స్ ఫ్రంట్ వ్యవస్థాపకులు, దక్షిణ భారతదేశ బలిజ సమాజం ప్రధాన నాయకులు రెడ్డిశేఖర్ రాయల్ అభ్యర్థించారు.
Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో రెడ్డిశేఖర్ మాట్లాడుతూ ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు వచ్చిన తర్వాత Tirupati లో శాంతి భద్రతలు బాగున్నాయన్నారు. గంజాయి సేవించే గూండాల అరాచకాలపై ఉక్కుపాదం మోపారని కొనియాడారు. జనవరి 31, 1 తేదీల్లో బైక్ రేసులకు పాల్పడే యూత్ స్పీడుకు కళ్లెం వేసి ఎన్నడూ లేనంత ప్రశాంతత జిల్లాలో కల్పించి యువతను కట్టడి చేయడం పట్ల ఎస్పీని కొనియాడారు. ఎస్పీతో పాటు డీఎస్పీ రమణకుమార్ను కూడా వెంటనే విధుల్లోనికి తీసుకోవాలని కోరారు. ఈ పోలీస్ అధికారులు బలిజ కులస్తులని, తాము బలిజ సామాజిక వర్గ శ్రేయస్సు కోరి ఈ కోరికను కోరామని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో బలిజ నాయకులు సుందరం, రత్నశేఖర్, సురేంద్రనాథ్, సావిత్రమ్మ, గుండాల వేణు, నందయ్య, రాయల్స్ పాల్గొన్నారు.
20 కౌంటర్లు ఏర్పాటు చేసిన తర్వాత పోలీసు వారు వచ్చేసి దానికి సెక్యూరిటీని ఇవ్వకపోతే అప్పుడు మీరు ప్రశ్నించరు. ఈరోజు జరిగినటువంటి ఈ దురదృష్టకరమైనటువంటి ఘటనలో పోలీస్ వ్యవస్థ అనేది అక్కడ లేకపోవడం వల్ల ఇంకెంత భయోత్పాతం జరిగింటుందో కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. దీనికి పోలీసులను ఏమాత్రం నిందించకూడదని చెప్పేసి రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరపు నుంచి నేను విజ్ఞప్తి చేస్తూ, ఎస్పీ సుబ్బరాయుడు గారి పైన ఏదైతే బదిలీ తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని Tirupati కి ఆయన యొక్క అవసరం ఇక్కడ చాలా ముఖ్యంగా ఉంది. ఎందుకంటే మహారాష్ట్రలో కూడా ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగితే అక్కడి నుంచి కూడా ఆయన రిటర్న్ తీసుకొని వచ్చినాడు. గంజాయి పైన ఉక్కుపాదం మోపడం జరిగింది, స్మగ్లింగ్ను అరికట్టడం జరిగింది. Tirupati లో అల్లర్లు, భూదందాలు వీటన్నిటిని నివారించి ఇక్కడ శాంతి భద్రతలు కాపాడటంలో వచ్చేసి ఆయన ప్రముఖ పాత్ర పోషించినారు. ఇంకొక విషయం ఏంటంటే సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం అని చెప్పేసి అంటున్నారు, కానీ సామాజిక న్యాయం ఎక్కడ జరగడం లేదు. కేవలం మేము వచ్చేసి బలిజ సంఘం పైన దీని నుంచి మాట్లాడుతున్నాం. పోలీసుకు వచ్చేసి కులాన్ని ఆపాదించడం తప్పు, కానీ పోలీస్ వ్యవస్థలో కూడా ఏదైతే కఠిన నిర్ణయాలు తీసుకుంటారో ఈయన ఎస్పీ గారు వచ్చేసి బలిజ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తి, ఆయన రమణ కుమార్ గారు కూడా డిఎస్పి, ఆయన కూడా బలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. సో వీళ్ళపైన చర్య తీసుకోవడాన్ని మేము వచ్చేసి ఖండిస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి బలిజ సామాజిక వర్గం నుంచి ఈ విషయాన్ని ఖండిస్తూ తక్షణమే వారిపై తీసుకున్నటువంటి ఏదైతే చర్యలు ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకొని తిరిగి వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వాలని చెప్పేసి రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరపు నుంచి విజ్ఞప్తిస్తున్నాం.